Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Padma, welcome back to my channel Americalo Ammadu. ముందుగా నా ఛానల్ ఎవరు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడు వచ్చేసి వీడియో ఏంటంటే చూసారు కదా, ఇవన్నీ అయితే కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ వచ్చేసి ఏంటంటే శ్రీమంతానికి అయితే నేను ఇంటి దగ్గర నుంచి అయితే ఎవ్రీథింగ్ అయితే తెప్పించాను. సో శ్రీమంతానికి అయితే పుట్టింటి వాళ్ళు బట్టలు పెట్టాలి కాబట్టి బట్టలు, తర్వాత గాజులు అన్నీ అయితే ఇండియా నుంచే తెప్పించాను. సో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది అయితే మొత్తం ఇప్పుడు కంప్లీట్గా చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూస్తూ ఉండండి. అండ్ వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.
ఇంకా శ్రీమంతం రోజు పెట్టుకోవడానికి వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ, తర్వాత రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి రిటర్న్ గిఫ్ట్స్, తర్వాత పసుపు కుంకుమ ప్యాకెట్స్ ప్రతి ఒక్కటైతే నేను ఇండియా నుంచే తెప్పించాను అనమాట. బేగం బజార్లో అయితే షాపింగ్ చేశారు మా వాళ్ళు. సో వీడియో అయితే యూస్ఫుల్గా ఉంటుంది, ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
సో ఫస్ట్ వచ్చేసి అయితే నా శారీ శారీ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్, అంటే ఏదైనా ఈవెంట్కి గ్రీన్ కలర్ బాగుంటుంది కదా అన్నట్లు గ్రీను. అండ్ నాకు ఈ కాంబినేషన్తో అయితే లేదనమాట. సో నాకు చూపించగానే నచ్చింది. ఇది వచ్చేసి ఎక్కడ అంటే రెడ్డి బ్రదర్స్లో తీసుకున్నారు. రెడ్డి బ్రదర్స్లో సరూర్ నగర్ ఉంటుంది కదా హైదరాబాద్లో, అక్కడ Reddy Brothers అని చెప్పేసి ఉంటుంది. అందులో అయితే ఎవ్రీథింగ్ అయితే దొరుకుతాయి అనమాట. మనకి ఫైవ్ హండ్రెడ్ రేంజ్ నుంచి అయితే శారీస్ దొరుకుతాయి. సో ఇది వచ్చేసి ఇంకా నా శ్రీమంతం శారీ బ్లూ అండ్ ఇది. అక్కడే ఇంకా మగ్గం వర్క్ కూడా ఉంటాయి అన్నమాట. మొత్తం ఆ గల్లీ అంతా పట్టు చీరలే ఉంటాయి, ప్లస్ మగ్గం వర్క్ కూడా ఉంటుంది. అక్కడే శారీకి ఇవి వేయించడం కానీ, తర్వాత అన్ని శారీకి సంబంధించి అన్ని అక్కడే వేయించారనమాట. సో దాని మీదకి బ్లౌజ్ వచ్చేసి ఇది ఇలా అయితే డిజైన్ చేయించారు. మొత్తం ఆడపడుచు వదిన వాళ్ళైతే షాపింగ్కి వెళ్ళి అయితే వెళ్ళారనమాట, వాళ్ళే తీసుకున్నారు. సో నేను వీడియో కాల్లో ఉన్నా అలా. ఇంకా బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్ చేయించారు. డిజైన్ వచ్చేసి దగ్గర చూపిస్తారు చూడండి, ఇలా అయితే ఉంటుందన్నమాట డిజైన్. చాలా తక్కువ ఉంటుంది అక్కడ మగ్గం వర్క్. నా పెళ్ళి బ్లౌజులు తర్వాత శారీస్ అన్నీ కూడా అక్కడే షాపింగ్ చేసాము. నెక్స్ట్ దీనికి మ్యాచింగ్కి బావకి కుర్తా అనమాట, బ్లూ కలర్ కుర్తా, దానికి వైట్ పాయింట్ అయితే వచ్చింది ఇవి. నెక్స్ట్ ఈ శారీ ఏంటంటే మా చిన్నత్త అయితే తీసుకుందనమాట శ్రీమంతానికి. సో ఏంటంటే తనకి సెంటిమెంట్ అంట శ్రీమంతానికి పెట్టడానికి ఎవరికైనా అది కూడా. సో తను తీసుకుంది ఈ శారీ వచ్చేసి. ఇది కూడా అక్కడే రెడ్డి బ్రదర్స్లోనే తీసుకున్నారు. ఇది బ్లౌజ్ ఇంకా అన్నిటికీ వర్క్ ఎందుకులే అని చెప్పేసి సింపుల్గా వేయించారు. బట్ దీన్ని కూడా కొంచెం డిజైన్ లా కుట్టమన్నారు వాళ్ళు, మిషన్ ఆయన కుట్టడం మర్చిపోయాడు. సో అలా అయితే ఇంక ఈ బ్లౌజ్ అయితే డిజైన్ అయితే వేయలేదు. ఇంకా దీనికి కూడా వచ్చేసి ఇవైతే కుచ్చులు అయితే ఇలా వేయించారు. నెక్స్ట్ బ్యాంగిల్స్, బ్యాంగిల్స్ వచ్చేసి ఇవి శారీ మీదకి matching green and blue violet. దీంట్లోకి ఓన్లీ శ్రీమంతాన్ని ఒకటి మట్టి అయితే తీసుకున్నారు. దీంట్లోకి వచ్చేసి ఇవి సైడ్స్ కానీ మిడిల్లోకి కానీ వేసుకోవడానికి ఈ గోట్లు. ఇవి ఈ చేతికి, తర్వాత ఇవి ఇంకొక చేతికి, ఇలా టూ సెట్స్ సెట్ తీసుకున్నారు బ్యాంగిల్స్. ఇంకా శ్రీమంతం దగ్గర పెట్టడానికి ఇవి కొన్ని బ్యాంగిల్స్, ఇలా కొన్ని సెట్స్ బ్యాంగిల్స్. ఇంకా అంతేకాకుండా నేను నేను డైలీ వేర్గా వేసుకోవడానికి, అంటే అన్ని శారీస్ మీదకి వేసుకోవడానికి ఇలా వీటిని ఏమంటారు, మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, సో అవి వెల్వెట్ వెల్వెట్తో ఇలా మల్టీ కలర్ అయితే తీసుకున్నారు. ఇదిగోండి ఇలా మల్టీ కలర్ అయితే తీసుకున్నారు. ఇంక ఇవన్నీ అన్ని శారీస్ అయితే వేసుకోవచ్చు కదా, ఇలా అయితే తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి జ్యువెలరీ చూపిస్తా. జ్యువెలరీ అయితే నేనే బేగం బజార్ షాప్ నుంచి అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఫస్ట్ వచ్చేసి అయితే ఇదనమాట, కాస్ట్ది. బాగుండేవి, నాకు చాలా తక్కువకి వచ్చాయి, బాగున్నాయి కూడా కాస్ట్. బేగం బజార్ జ్యువెలరీ అని చెప్పేసి ఉంటుంది, చూడండి మీరు కూడా చూడండి. ఇదొకటి, దీనికి matching ear rings. So matching అయితే ఇయర్ రింగ్స్ ఇలా ఉన్నాయన్నమాట, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఇవి. ఇది సెట్ దగ్గర నుంచి మళ్ళీ ఒకసారి చూపిస్తాను దీన్ని. నెక్స్ట్ ఇది వచ్చేసి చిన్న కాసులు, చిన్న కాసులతో దండ అయితే వచ్చిందన్నమాట. బాగుంది ఇది కూడా. సో ఇది ఇలా, అంటే ఇప్పటికి అని కాదు, ఇంకా నా దగ్గర సెట్స్ కూడా లేవు. సో అలా అని చెప్పేసి ఇప్పటికి ట్వంటీ ఫస్ట్కి అవుతాయి అని చెప్పేసి అయితే తెప్పించాను. ఇంకా ట్వంటీ ఫస్ట్ శారీస్, తర్వాత పాప కోసం ఏమేంటి అవన్నీ కూడా నేనైతే వీడియో చేస్తాను అనమాట సపరేట్గా. ఇవి దాని మీద ఇయర్ రింగ్స్ బాగున్నాయి సెట్స్. బ్యాంగిల్స్ మొత్తం గ్రీన్ మెరూన్ పెట్టాలి కదా, సో అలా అని చెప్పేసి గ్రీన్ గ్రీన్ ఒక సెట్, ఇవి మెరూన్ ఒక సెట్ వచ్చిన వాళ్ళు వేయడానికి. ఇంకా పెద్ద ఇయర్ రింగ్స్ వచ్చేసి అయితే ఇవి చూడండి. ఇవన్నీ బేగం బజార్లోనే మా ఆడపడుచు వదిన పాపం వాళ్ళంతా తిరిగి అన్ని షాపింగ్స్ వాళ్ళే చేశారన్నమాట, ఎవ్రీథింగ్ వాళ్ళే చేశారు. సో ఇవి ఇయర్ రింగ్స్. వాటికి సైడ్స్కి అయితే ఇలా చంప సవరాలు.
చంప సవరాలు ఇదిగోండి, చంప సవరాలు ఇలా ఉన్నాయన్నమాట. బాగున్నాయి ఇవి, బాగా నచ్చాయి నాకు. కాస్ట్ కూడా బాగానే ఉన్నాయి ఇవండి. తర్వాత వచ్చేసి ఇంకా ఈ పిన్స్ అన్నీ జడ పూలకి పెట్టుకోవడానికి ఈ పిన్స్, సవరం అంటే ఇవి ఇంట్లో ఉన్నవి వెళ్ళండి, మ్యారేజ్ అప్పుడు మా చెల్లికి తీసుకున్నాం. సో అవి ఇంకా నేను పంపించమన్నా. ఇది సవరము. తర్వాత ఇది జడకి ఫ్లవర్స్ పెట్టడానికి. ఇవన్నీ పెళ్ళప్పుడు తీసుకున్నా కానీ యూజ్ చేయలే నేను, ఒరిజినల్ ఫ్లవర్సే, అదే ఒరిజినల్ పూల జడే వేసుకున్నా. ఇవన్నీ ఫ్లవర్స్. నెక్స్ట్ వచ్చేసి సేఫ్టీ పిన్స్. ఇంకా అన్నీ అక్కడి నుంచే తెప్పించానండి, అసలు ఏది ఇక్కడ కొనేలా లేదు. సేఫ్టీ పిన్స్. తర్వాత ఇవన్నీ హెయిర్ బ్యాండ్స్, ఇంకా ఇవన్నీ hair bands, crystal hair bands అయితే తీసుకున్నాను అనమాట. ఇంట్లో ఉన్నాయి అమ్మవి అవన్నీ ఇంకా అన్నీ తీసుకొచ్చారు హెయిర్ బ్యాండ్స్. తర్వాత నేను పోనీ హెయిర్ బ్యాండ్ కూడా తెప్పించుకున్నా. ఇంకో ఇది వచ్చేసి పాన్స్ వైట్ బ్యూటీ, నేను ఇదే యూజ్ చేస్తాను అనమాట. ఇది ఒకటి అయితే తెప్పించా. ఇవి చిన్నవి నల్ల హెయిర్ బ్యాండ్స్. ఇంక ఇది వచ్చేసేమో జర్మన్ సిల్వర్ అనమాట. పసుపు కుంకుమ గంధానికి అన్నట్లు మూడు ఉంటాయి అని చెప్పించా. నాలుగుది ఆన్లైన్లో ఉంది, బట్ ఎక్కువ అనిపించింది వద్దులే అని చెప్పేసి మూడుది అయితే ఆర్డర్ పెట్టాను. ఇంకా కుంకుమ కూడా ఇంటి నుంచి అయితే మంచి కుంకుమ అయితే తెప్పించాను అనమాట. అమ్మవారికి చేసింది ఇది, అమ్మవారికి దాన్ని చేస్తారు కదా అభిషేకం, ఆ కుంకుమ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి కొంచెం స్టైలిష్గా ఉంటాయని చెప్పేసి అయితే ఈ కుందులు ఆర్డర్ చేశాను అనమాట మీషోలో. ఎంత ఇవి వచ్చేసి వన్ సెవెంటీయో ఏమో, చాలా బాగున్నాయి. జస్ట్ ఆ రోజు వరకే రెండు ఆర్డర్ చేసాయి ఇవి కూడా. ఇదిగోండి ఇలా రెండు కుందులు చిన్నవి. ఇంకా మెహందీ రెండు కోన్లు. ఇంకా ఇవి వచ్చేసి అయితే I lash eyeliner అడిగా నేను, బట్ మా వాళ్ళు మిస్టేక్గా కాజల్ అయితే పంపించారు. I ల్యా I lash పంపించారు కానీ లైనర్ అయితే పంపించలేదు, లైనర్ పంపించారు. తర్వాత లిప్స్టిక్ అయితే పంపించారు. నా దగ్గర ఉన్నాయి, బట్ పెళ్ళప్పుడే ఉన్నాయి, నేను అందులో ఎక్కువ వేయను అనమాట. సో ఎప్పుడో ఒకసారి ఎందుకులే అని చెప్పేసి అయితే తెప్పించాను అవి కూడా. ఇంక ఇది కూడా వచ్చేసి ఒక కుంకుమ. తర్వాత ఇలా హెయిర్ బ్యాండ్స్ అయితే పంపించారు. ఇంకా స్టిక్కర్ ప్యాకెట్స్ అన్నీ ఎవ్రీథింగ్ అయితే ఇంకా పంపించారు అక్కడి నుంచి, అన్నీ అక్కడి నుంచే వచ్చినాయి. అన్ని స్టిక్కర్ ప్యాకెట్స్, ఒక మూడు నాలుగు రకాల స్టిక్కర్ ప్యాకెట్స్. తర్వాత డైలీ వేర్వి బ్లాక్వి ఇవి ఈ స్టిక్కర్ ప్యాకెట్స్ వచ్చినాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి వడ్డానం. నా దగ్గర ఒక బెల్ట్ వడ్డానం అయితే ఉంది, బట్ ఇప్పుడు ఇది అది పట్టదు కాబట్టి ఇది చైన్ అయితే తెప్పించా అనమాట. ఇంకొకటి కూడా ఉంది, కడ్డీ టైప్లో ఉంటుంది, అది కూడా ఉంది, బట్ అవన్నీ ఇంకా కష్టంగా ఇది సింపుల్గా అయితే ఇది తెప్పించాను అనమాట. చూడండి, ఇది కూడా లక్ష్మీదేవి వచ్చింది, బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి ఐబ్రో సీజరు. తర్వాత వండింపేటప్పుడు సోంపులు కావాలి కదా, సో సోంపులు తెప్పించా. ఒక్కలు ఎందుకు లేని సోంపులు ఉంటాయని సోంపులు తెప్పించా. అండ్ రిటర్న్ గిఫ్ట్స్లో కూడా పెట్టడానికి. తర్వాత రిటర్న్ గిఫ్ట్స్కి ఇలా పసుపు కుంకుమ అయితే ఇవ ఇలా అయితే తెప్పించా అనమాట. ఈ ప్యాక్ ప్యాక్ త్రీ ఫిఫ్టీయో ఫోర్ ఫిఫ్టీయో పడింది అనుకుంటా. సో ఇవి కూడా బేగం బజార్లోనే తీసుకున్నారు. ఇంకా శ్రీమంతానికి వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ నేను ఇలా ట్రే ట్రేస్ అయితే తెప్పించాను అనమాట. ఒక పది ట్రేలు తెచ్చా. శ్రీమంతానికి అయితే ఎవరిని ఇక్కడ లోకల్ వాళ్ళనే పిలుస్తున్నాను. సో ఇలా పది ట్రేలు అయితే తెప్పించాను. ఇంకా ఆర్త కర్పూరం, గంధం, అన్నీ ఎవ్రీథింగ్ శ్రీమంతానికి కావాల్సిన ఎవ్రీథింగ్ ఐటమ్స్ అయితే తెప్పించా. ఇంకొకటి పట్టీలు కూడా తెప్పించుకున్నా. పట్టీలు నేను ఇంటి దగ్గర ఇలాంటి గోల్డ్ కలరే పెట్టేదాన్ని, వేడిలా అవుతుందని పెట్టుకున్నా కూడా ఇవే పెట్టుకునేదాన్ని. సో ఇవి కూడా అయితే తెప్పించుకున్నాను అనమాట. ఆ రోజు ఈవెంట్కి నిండుగా ఉంటేనే బాగుంటుంది కదా అని చెప్పేసి పట్టీలు కూడా తెప్పించుకున్నా. ఏది వదలలే, అన్నీ అయితే తెప్పించా అనమాట. ఇంకా వాటితో పాటు వచ్చేసి బ్లౌజ్ పీస్లు కూడా తెప్పించా. ఒక ట్వంటీ ఫైవ్ బ్లౌజ్ పీస్లు రిటర్న్ గిఫ్ట్లో ఇవ్వడానికి. అండ్ నాకు వండింపేటప్పుడు కావాలి కదా, సో ఈ బ్లౌజ్ పీస్లు అయితే తెప్పించాను అనమాట. చాలా కాస్ట్ ఉన్నాయి. గౌరీ ముక్క ఇది వచ్చేసి ఫార్టీ రూపీసో ఏమో పడింది అనుకుంటా. ఇంకా ఇది ఒకటి చిన్న నల్ల పూసలు, ఇదేమో ఆడపడుచు తను తీసుకుంది బయటికి వెళ్ళినప్పుడు, బాగుంది తీసుకోనా అంటే బాగుంది తీసుకోమని చెప్పేసి అన్న. బాగుంది ఇది వచ్చేసి చాలా లుక్ వస్తుంది, ఎంతైనా నల్ల పూసలు చాలా బాగుంటుంది కదా. సో ఇదనమాట. ఇలా చిన్న చిన్న లక్ష్మీదేవి ఇవన్నీ భలే ఉంది.
సో ఇది వచ్చేసి అయితే చిన్న హారం అనమాట. చిన్న హారం బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇయర్ రింగ్స్ కానీ అవన్నీ అండ్ క్వాలిటీ కూడా బాగుంది. సో ఇది వచ్చేసి ఇంకొక సెట్ చూడండి, ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది రింగ్స్. సో దీని ఇయర్ రింగ్స్ అయితే పెద్దదాని ఇయర్ రింగ్స్ అయితే ఇవన్నమాట, బాగున్నాయి ఇవి కూడా. సో నేను సపరేట్గా తీసుకున్న ఇయర్ రింగ్స్ వచ్చేసి అయితే ఇవి. ఇంక ఇవి వచ్చేసి సం చంపసవరాలు అనమాట, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా వడ్డానం వచ్చేసి అయితే ఇదనమాట. ఇంక ఇంత మంచిగా బంగారం రోల్డ్ గోల్డ్ ఇంత మంచిగా వచ్చినప్పుడు ఇంకా బంగారం ఎందుకు చెప్పండి.
సో ఇది నా శ్రీమంతం ఐటమ్స్ అన్నీ వచ్చాయన్నమాట. ఇంకా నేను ఇక్కడ తీసుకున్న ఐటమ్స్ అన్నీ ఇందులో యాడ్ చేస్తానో లేదో చూస్తాను. అంటే వీడియో ఎక్కువ లెంత్ అయితే మాత్రం ఇంకొక వీడియో చేస్తా, లేదు అంటే దీంట్లోనే యాడ్ చేస్తాను అనమాట. సో నా శారీస్ ఇవన్నీ ఎలా ఉన్నాయో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఇది వాళ్ళ వీడియో మీకు ఎలా అనిపించింది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Bye.